ఇప్పుడు ప్రేమ లేదు, బొంద లేదు. ఆడదాని మీద మగోడికి కోరిక, మగోడి మీద ఆడదానికి కోరిక, అంతే. కోరిక తీరినాక సావనన్న చస్తారు, సంపనన్న చంపుకుంటారు. ఇప్పుడున్న జనరేషన్లో అదే ఉంది. దీనికి ప్రేమ అని రంగు బుయ్యి కాకండి మళ్ళీ పైపెచ్చు. ఇది ప్రేమ లేదు, గీమ లేదు, మోహం ఒక్కటే ఉంది. అది లేదు, ఇప్పుడు లేదు అసలు.
నిజమైన ప్రేమ లేదంటారా?
ఈ రోజు ఇప్పుడు లేనే లేదు. ఉంటే ఉందేమో కానీ అప్పుడు ఉందేమో 10 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద. ఇప్పుడు అసలు లేదు. ఇప్పుడు ఉంది కోరిక ఒక్కటే, మడిసి ముందలు ఉంది. ఇప్పుడున్న యువత కోరిక ఒక్కటే. ఏం తెలుసు వాళ్ళకి జీవితాలు తెలితే ఇప్పుడు చావటం ఎందుకు మరి? చదువుకున్న వాళ్ళేగా, జాబులే చేస్తారుగా, ఇంకా బతుకులేదా? ఇంకా అదే బతుక. ఆయన వద్దండి అనుకో, ఇంకా చావాలన్నా మరి?
ఎందుకు అట్లా అవుతున్నారమ్మా? దేనివల్ల అంటారు మరి?
అయిపోయింది, దాని అవసరం అయిపోయింది. అందుకే అమ్మాయి మారాలా, అందుకే అమ్మాయి మారాలనేది.
మేడం, వీళ్ళు ఉద్యోగాలు వచ్చే వరకు ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది వీళ్ళు ప్రేమించిన వ్యక్తుల మీద. వీళ్ళు ఎప్పుడైతే ఆర్థికంగా స్థిరపడతారో ఆ తర్వాత అవతల వాళ్ళకి ఆ స్థాయి లేకపోతే వాళ్ళని వదిలించుకోవడానికి చాలా సింపుల్గా చూస్తుంటారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చూస్తారు. ఇప్పుడు అబ్బాయి చూస్తాడు, అబ్బాయి సింపుల్ చూస్తాడు, అమ్మాయి కూడా అదే పొజిషన్లో చూస్తుంది. ఎందుకు చూడుతుంది? నువ్వు చూసినప్పుడు అది ఎందుకు చూడదు? అది కూడా చూద్దాం. అప్పుడు నువ్వు తక్కువ పొజిషన్లో కానొస్తావు దానికి, అది ఎప్పుడు ఎక్కువ పొజిషన్లో ఉంటుంది. దానికి కూడా సేమ్ ఫీలింగు. ఎదవన వీడు ఎదవా వాడుకున్నా వాడుకున్నా ఇంకా వాడి పని అయిపోయింది. ఆయన అంటది దాని పొజిషన్ అది చూసుకుంటుంది. ఇప్పుడు నువ్వు వీడు ఎట్ట చూసుకుంటుండో అది కూడా అంతే చూసుకుంటుంది. సేమ్ కోరికలు అంతే, సేమ్ ఆలోచనలు, ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. ఇప్పుడున్న యువతకి మంచి పిల్లగాలాగా మొన్న ఒకరోజు నేను చూసిన కామేశ్ అన్న అబ్బాయి చెప్పిండు, అది అట్టాటోళ్ళు నూటికో కోటికో ఉంటారు. ప్రేమే జీవితం కాదుగా. ఇప్పుడు ఆమె కోసం ఈయన చావాల్సిన అవసరం లేదు, ఈయన కోసం ఆమె చావాల్సిన అవసరం లేదుగా. ఆ అబ్బాయి కామేశ్ అన్న అబ్బాయి చెప్పిండుగా, పాపం వాడు బతికిండుగా, వాడు జాబ్ చేసుకుంటుండగా. అట్టాటోళ్ళు మహానుభావులు అంటారు. అట్టాటోళ్ళని చూసి సిగ్గు తెచ్చుకోవాలి ఇప్పుడు ఉండే యువత. అట్టాట అబ్బాయిలు కామేశ్ అబ్బాయి పేరు నేను మొన్న చూసిన.
మరి ప్రేమ పెళ్ళిళ్ళ గురించి ఏం చెప్తారమ్మా?
అసలు ప్రేమ పెళ్ళిళ్ళు అసలు మంచివే కావు, అస్సలు మంచివి కావు. నేను అసలు దానికి నేను ఎంకరేజ్మెంట్ అసలే చేయను. ఆ సిగ్గుంటే మాత్రం మారండి. ఎట్టాటి చచ్చినా బాధలేదు, చచ్చినా వాటి గురించి ఏడవటం కూడా అనవసరం. తల్లిదండ్రులకు నేను చెబుతున్నా, ఎందుకు అనవసరంగా ఏడవటం? నువ్వు ఇచ్చిన భవిష్యత్తు కాదనుకుంది, నువ్వు పెట్టిన సొమ్ముతోటి నువ్వు పెట్టిన సొమ్ము తిని జాబు తెచ్చుకొని కట్టపడి చదివి జాబు తెచ్చుకొని జాబు చూసుకోకుండా తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా వాడేందో వద్దండి చెప్పి నువ్వు భూమి మీద లేకుండా పోయినవి. మనిషి జలమ అంటేనే మహోన్నతమైన జలమ. ఇంత దానికి అంత దానికి ప్రాణం తీసుకోవద్దు. కట్టాలుంటాయి, సుఖాలు ఉంటాయి. చచ్చిపోవటం ఒకటే మార్గం కాదు, నిలబడి బతకాల, బతికి చూపియాల. అది
అంటే ప్రేమించిన వాళ్ళైతేనే కలకాలం ఉంటారు. ఎవరు పెద్దలు చూసిన సంబంధాలు ఎక్కువ రోజులు ఉండట్లేదని చెప్పి ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. దాని గురించి చెప్పండి.
దాని గురించా పెద్దలు ఇప్పుడు ఈ రోజులను బట్టి, ఇప్పుడు కాలాన్ని బట్టి పెద్దలు చూసిన పెళ్ళిళ్ళే చేసుకోండి. ప్రేమ దోమని పెట్టుకోకాక మిమ్మల్ని చంపుతారు వాళ్ళు, వాళ్ళన్నా చత్తరు. ఇప్పుడు జరిగేది అదే, ఇప్పుడు జరిగేది అదే. పెద్దలు చూసిన వాటిల్లో ఒక 10, ఒక 5, 6 కొన్ని అయితే కానీ అన్నీ కావు. దయచేసి యువత మారాల, అమ్మాయిలు మారాలా, అబ్బాయిలు మారాలా.
ఫస్ట్ అమ్మాయిలకు నేను చెబుతున్నా, తల్లి మీరు మారండి తల్లి. ఎందుకు మీరు వల్ల పడకాకండి, వాళ్ళ వల్ల వేసుకోకాకండి, మీరు జావ కాకండి, వాళ్ళని చంపకాకండి. మీ పరువులు తీసుకోవద్దు, వాళ్ళ పరువులు తీయొద్దు. నవ్వుతా చెప్పినోడే చెడిపోమని చెబుతున్నాడంట, కోపంతో చెప్పినోడేం బాగుపడమని చెబుతున్నాడంట. అది అర్థం చేసుకున్న వాళ్ళు అయితేనే బాగుపడతారు. అది
మరి మీరు రీసెంట్గా ఒక అమ్మాయి గురించి చెప్పారు, ఒక కామెంట్స్ చేశారు. వాళ్ళ ఫ్యాన్స్ అందరూ మీ మీద తిడుతున్నారు, బాగా కామెంట్స్లలో బాగా అది చేస్తున్నారు. ఏం చెప్తారు వాళ్ళకి?
కడలి సత్యనారాయణ.
ఆమె ఎవరు
కడలి సత్యనారాయణ.
కడలి కడలి
ఆమె గురించా తిడతారు మరి ఇంక చెడిపోతారనే. మరి నేను ఆమె గురించి చెప్పింది, ఓరు చెప్పపోయినా నేను చెప్పింది. ఆమె రెండు మాటలు రేజ్ చేసింది, సమాజంలోకి తీసుకొచ్చింది. ఇది ఎట్టాటోళ్ళు ఎట్ట మారిపోతారు, పూర్తిగా మారిపోతారనే నేను చెప్పింది. బట్టలు వేసుకోవాలా మగవాడికి, ఇప్పుడు మగవాడితో పాటు ఆడది కూడా సమానంగా ఉండాలా, ఈక్వల్గా ఉండాలా, వాడు సొక్కిడ్చుకొని ఉండు, నేను కూడా షేరిడ్చుకొని కూర్చోవాలా అని చెబితేనే నేను చెప్పింది. దానికి రెండే పాయింట్లు, బుద్ధి ఇట్ట మారిపోతారనే ఆమెకు తగ్గట్టు. ఇప్పుడు ఆమె ఏ రెండు పాయింట్లు చెప్పింది? ఆడదానికి సొంతిల్లు కావాలని చెప్పింది. మగవాడితో పాటు వాడు సొక్కిడ్చుకొని కూర్చుండు బస్సులో, నేను కూడా ఇడ్చుకొని కూర్చుంటానని చెబుతుంది. ఆ రెండింటికే నేను చెప్పింది. ఇక ఎట్టాటి బుద్ధి లేని ఎంకరేజ్మెంట్ చెప్తే వాటికి అసలు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎట్టాటి బుద్ధి లేని పనులు చేసే వాటికి మళ్ళీ అటు సిగ్గు లేకుండా నా కామెంట్లు నన్ను తిడతామంట.
ఆమె ఏమైతే చెప్పిందో ఆడోళ్ళకు ఫ్రీడమ్ ఇంకా కావాలి అని చెప్పి, ఇండిపెండెంట్గా బతుకుతామని చెప్పి కింద కామెంట్స్ చేసే లేడీస్ అందరూ కూడా ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు.
మరి అదిగా అట్టాటి మారిపోతుందని నేను ఇప్పుడు చెప్పింది. నేనేం చెప్పినా అట్ట చెబితే మంచి
ఇది సమాజానికి మంచిగా చెడా?
రావద్దంటారా మరి?
కాదు, మారిపోద్దు, అది మంచిది కాదు, అసలు అది మంచిదే కాదు, అది అసలు మంచిది కాదు. ఇంక మంచి వాళ్ళు 90 మంది ఉన్నారు కదా. ఇప్పుడు నువ్వు 10 మందిని మార్చినట్టే దేశం మొత్తం మారి మరి నాకు సొంతిల్లు కావాలి, సొంతిల్లు కావాలని అంటే సొంతిల్లు ఆడపిల్లకి అసలు సొంతిల్లు ఆడించొద్దు నా తెలియక అడుగుతా. ఆ తల్లి ఆమె కన్నా తల్లి కూడా సొంతిల్లు కావాలంటే ఏం పుట్టదుగా. సిగ్గుంటే వాళ్ళు ఎదురు నన్ను తిట్టే వాళ్ళకి వాటికి సిగ్గుంటే నన్ను అడగమన్నమాట ఫస్ట్. నన్ను అంట మానేసి ఆమె ఏం చెప్పింది, ఆమె గురించి ఏమేమన్నది అది ఆలోచిస్తారు అనమాట. అది ఆలోచించి మాట్లాడాలి ముందల. సృష్టికి విరుద్ధమైన మాటలు, ధర్మానికి విరుద్ధమైన మాటలు దేశం మీద తీసుకొస్తే ఎంతమంది పాడైపోతున్నారు. ఇప్పుడు ఇండివిజువల్ కావాలా ప్రేమ దోమ అంటే ఇప్పుడు ఎలా బ్యాంక్కి జాబ్ చేసాము చచ్చిపోలేదా? ప్రేమ గురించే ఎట్టాటి వాటి గురించే కదా. ఇప్పుడు ఆ ప్రేమ గురించి చచ్చిన వాళ్ళు రేపటి రోజున మగోడి ముందల మగోడు సక్కిడ్చుకొని కూర్చుంటే, ఆడత చేరెడ్చుకొని కూర్చుంటే మగోడు ఊకుంటాడా చూసుకుంటా? మళ్ళీ వాడు నన్ను ఏం అనకూడదు అంటే ఎందుకు అనుకుని ఉంటాడు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వేసి వేసి నువ్వు దిప్పితే వాడు అనుకుని ఉంటాడా? నువ్వు ఉండే తీరాక నువ్వు ఉండు. అదేగా నేను చెప్పింది మంచి. అది చెబితే నచ్చలేదంట. మరి నచ్చకపోతే మనం ఏం చేస్తాం అంటే బుద్ధి తక్కువ వాటికి నేను ఆన్సర్ ఇయ్యను వాటికి.
అంటే చాలా మంది అన్నారు కదమ్మా, మొగుడు చిల్లర పడేస్తే అదే మహాప్రసాదం అనుకుని ఆంటీలు ఉన్నంత వరకు ఈ సమాజంలో అమ్మాయిలు ఎదగలేరంట.
అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే భర్తకు వాల్యూ ఇవ్వొద్దు అని చెప్పి వాళ్ళు మాట్లాడే ఉద్దేశం అయితే కనిపిస్తుంది మీరు మీ వీడియోలో బట్టి, అంటే కామెంట్స్ చేసేవాళ్ళు.
మొగుడు చిల్లర పడేసిండా, మొగుడు పెట్టిండా పెట్టలేదా, మొగుడు ఏం చేసిండా అని ఆ ఇల్లాలు వచ్చి నీకు బయటికి నీకు చెప్పలా. నువ్వు బరితెగించిన ఆడదానివి, నీకు ఆ సంగతి చెప్పలా. వాడి ఆ మొగుడు ఏం పెట్టిండో పెట్టిండో పెట్టలేదో, ఆ తల్లి కట్టం పడదో నిట్టూరం పడదో, తిన్నదో తినలేదో, ఆ తల్లి అయితే బయటికి రాలేదుగా. బయటకు వచ్చిందా నువ్వే బైరే దానివి. ఈ బైరేగి సమాధానం చెప్పిన దానివి నువ్వే బైరేగి దానివి. కాబట్టి బైరేగి సమాధానాలు చెప్పొద్దు. బైరేగి మాటలు నేర్పి ఆడపిల్లల మా జీవితాలలో మచ్చ తేవద్దు, వాళ్ళకి మార్పు తెచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. అది
మీకు సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
మాకేం సౌకర్యం లేదమ్మా, నాకేం సౌకర్యం లేదు. నేను కూడా అన్ని కష్టాలు పడి నార్మల్ పీపుల్ కాబట్టే, నార్మల్ తిరుగుదు కాబట్టే సగటి ఆడపిల్ల, నార్మల్ పిల్ల, పని చేసుకునే పిల్ల, ఇప్పుడు బస్ ఎక్కి దిగిపోయి నార్మల్గా రోజు పని చేసుకుని కష్టపడి బతికే పిల్ల గుడ్డలు ఇడ్చుకొని తిరిగితే ఈ సమాజంలో తిరగలేతదా? అట్టాటి మెసేజ్ నువ్వు ఇయ్యకూడదు. నువ్వంటే కార్లలో పోతాను, కార్లలో వస్తాను, సీవులేసులు వేసుకొని తొడలు కనపడేటట్టు జబ్బలు కనపడేటట్టు నిన్నెవడు చూడ్డు. కార్లో పోతాను, కార్లో వస్తాను కాబట్టి నడిచిపోయే పిల్ల సీవులేసి వేసుకొని జబ్బలు కానొస్తాడు, తొడలు కానొస్తాడు తిరిగి తర్వాత మగోడి తప్పు అని గొందరు తనరంటే అది తప్పు కాదా? అది తప్పు మెసేజ్ కాదా? దీనికి ఎవరు కండీరా చెప్పు? అది తప్పా తప్పు కాదా? ఏదో ఇద్దరు ముగ్గురు కాదు, నాకు ఇండివిజువల్.
అంటే చూసేవాడిది తప్పు కదా! చూసేవాడు.
నువ్వు విడిచేసుకొని తిరిగితే వాడికి ఏంది? ఫ్రీ, నువ్వు ఫ్రీ షో చూపిస్తాను వాడికి, వాడు చూస్తాడు. తప్పు ఎట్టయిద్ది? తప్పు ఎట్టయిద్దమ్మా? నువ్వు పల్లె నిండా అన్నం పెట్టి ఎదురుగా పెట్టి ఆకలైన వాడు ముందర పెట్టి నువ్వు తినకాకంటే వాడు ఎందుకు తినకుండా ఉంటాడు? తింటాడు, వాడి కళ్ళు వాడి ఇష్టం, వాడు చూస్తాడు. నువ్వు చూపిస్తుంటే వాడు చూస్తాడు, వాడిని తప్పు అనే పని లేదు అది.
అబ్బాయిలు షార్ట్లు బనీన్లు వేసుకొని పోయినప్పుడు అమ్మాయిలు నిగ్రహించుకుంటున్నారు కదా, అమ్మాయిలు ఫ్రీ షో చేసినప్పుడు అబ్బాయిలు ఎందుకు నిగ్రహించుకోరని వాళ్ళు అడిగితే?
ఇంకా సిగ్గుండాలి. ఆయన షాట్లు బండ్లు వేసుకుంటే నిగ్రహించుకోలేము. మనిషిని మించి రాదు కోరిక. మనిషిని మించి రాదండి కోరికలు. కోరికలు ఆపుకోవాలంటే ఆపుకోవచ్చు, మనిషిని మించే రాదు. ఇవన్నీ సిగ్గులేని పనులు చేసే పనులు, సిగ్గులేని మాటలు ఇవన్నీ, అంతేగాని.
ఫారెన్ దేశంలో చిన్న చిన్న బట్టలు వేసుకుంటారు కదా! మరి అక్కడ లేనిది ఇక్కడ ఎందుకు జరుగుతుంది అత్యాచారాలు అంటే?
ఫారెన్కి ఆడ సరిపోద్ది, మన భారతదేశంలో సరిపోద్ది. ఆడేసుకొని తిరిగారని ఏడు కూడా వేసుకొని తిరిగితే రోజు. అందుకే ఈ హత్యలు, ఈ మానభంగాలు, ప్రేమలు, దోమలు, ఒకళ్ళొకళ్ళు గుంజుకునేది, చంపుకునేది, 9 ఏళ్ల పిల్ల కాంచి 90 ఏళ్ళ ముసలి దాని దాకా హత్యలు జరుగుతున్నాయి అని చెబుతున్నారుగా. మరి వీటి వల్లనే ఏషాలన్నీ.
అమ్మా, ఇప్పుడు ఆ జనరేషన్లో మీ పూర్వంలో మీరు బాగుండేవాళ్ళు, ఈ జనరేషన్లో ఇట్లా చేయడానికి కారణం ఏమంటారు?
ఇదే మరి ఈ ఏషాలు, ఈ కృత చేష్టలే ఇయ్య ఈ ఆలోచనలు. ఎవరైనా మంచి చెబితేనేమో వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు నువ్వు ఇంట్లో పోయి పని చేసుకొని బతుకు, నీకు మొగుడేసే చిల్లర చాలు, ఇట్టాటి కామెంట్లు పెడతారు. ఇట్టాటి బుద్ధి తక్కువ ఈ కామెంట్లు పెట్టినప్పుడు మంచోళ్ళు చెడు 10 మంది ఉన్నప్పుడు మంచోళ్ళు 90 మంది ఉంటారు. వాటికి వాళ్ళే బుద్ధి చెప్పాలా, అట్టటి ఆన్సర్ కూడా ఇవ్వకూడదు. నన్ను అడిగితే ఫైనల్గా నేనే
ఓకే, ఫైనల్‌గా ఏం చెప్తారమ్మా? ఇప్పుడు అంటే అమ్మానాన్నలు కాదని చనిపోయే వాళ్ళకి లవ్ అంటే ప్రేమనే లైఫ్‌గా ఉండే వాళ్ళ గురించి చెప్పండి.
అమ్మా నాన్నలను కాదని జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళకి దయచేసి నేను చెబుతున్నా, అది జీవితం కాదు. మీరు చావద్దు, వాళ్ళని చంపొద్దు. ప్రేమే జీవితం కాదు. ఒకవేళ ఆడొద్దండి అనుకో, నువ్వు మారితే మంచి భవిష్యత్తు ఉంటుంది. మనిషి అన్నాక ఎవడైనా తప్పు చేస్తారు, మారితేనే మహోన్నతమైన వ్యక్తులు అయ్యేది, ఆడదైనా కానీ మగోడైనా కానీ. నువ్వు చచ్చి అమ్మా నాన్నకి కడుపు కోతే కానీ ఏమన్నా ఉపయోగం ఉందా? ఆడు రెండాళ్ళు ఉంటాడు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. సావు నిర్ణయం కాదు, ముందర ఫస్ట్ సావు కాడికి పోవద్దు, చేసిన తప్పు తెలుసుకొని బాగుపడండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
మీరు చావద్దు, వాళ్ళని చంపొద్దు, ఇదే నేను కోరుకునేది.
కాదమ్మా, అత్తమామల నుంచి ఆడబిడ్డల నుంచి ఎక్కువ గొడవలు వస్తున్నాయంట కదా అడుగుతున్నారు చాలా మంది అమ్మాయిలు. అందుకే మాకు సొంత ఇల్లు కావాలని.
అత్తమామల నుంచి ఆడబిడ్డల నుంచి గొడవలు మీరు నిలబడలేక ముందర మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువైంది. అందరితో కలిసి ఉండేది ఎట్ట మరి? మా రోజులో మేము కూడా కలిసి చచ్చినుంగా, బాగానే చచ్చినుంగా, ఎవరేమన్నా కూడా బడి బాగానే ఉండంగా. మీకు ఇప్పుడు ఆ ఓపికలు లేవు, ఆ ఓపికలు లేవు, ఆ ఓపిక లేక ఇవన్నీ పుడుతున్నాయి అన్నమాట. అంతే, అంతకుమించి ఏం లేదు ఆడ సమాజాన్ని పాడు చేయటానికి.
సమానత్వం అంటే అసలు ఏంటమ్మా?
సమానత్వం వేసిన దొంగమడిని అడగాల అసలు సమానత్వం ఏందని అంటే. అసలు సమానత్వం అంటే ఏంది? ఇద్దరు చదువుకొని పోతేనే అదే సమానత్వం, ఒకళ్ళు ఎక్కువ కాదు ఒకళ్ళు తక్కువ కాదు. ఇంటికి యజమాని భర్త, ఆయన తెచ్చి పెడితే భార్య వండి పెట్టాల. అది పద్ధతి, అదే సమానత్వం. అది సమానత్వం అయితేనే మన ధర్మం, అది మన దేశానికి మంచి మెసేజ్ ఇచ్చినట్టు. కానీ నాకు నేను ఇండివిజువల్ బతకాలి, నీకు నేను ఇండివిజువల్ బతకాలంటే అవి తగాదలు, సావులు, కొట్టుకోవటం, చంపుకోవటానికే అవి దారి తీస్తాయి. కానీ అంతకుమించి ఏమి ఉండదు ఉపయోగం, సంసారాలు సవ్యంగా ఉండవు. అది
ఇప్పుడున్న ఆడపిల్లలు జాబ్ చేయొచ్చా చేయకూడదా? పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు.
చేసేవాళ్ళు ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఎందుకు లేరు? చేసేవాళ్ళు దేశం మీద లేరు. మన నిర్మలా సీతారామన్ గారు లేరా? ఆమె ఆడదు కాదా? ఆమె లేదు మంచి భవిష్యత్తు, ఆమె చేయట్లేదు, మన దేశాన్ని శాసిస్తుందిగా. ఏం సిగ్గు తెచ్చుకొని ఆ బాటలో బతకూడదు ఆడపిల్లలు? ఇదే జీవితమా? వీటి మీద ఏం గొడవ చేస్తారు? ఫలానా ఇట్ట బతికింది, ఫలానా ఇట్ట బతికింది, నేను కూడా అట్ట బతుకుతామని వాటి మీద ఉండదు బుద్ధి. నాకు సీవిలేసులు కావాలా, నేను గాలికి తిరగాల, ఈ ఎవరన్నా అంటే మాత్రం వాళ్ళు తిడతారు, వీటి మీద గండెత్తారు ఒక 100 మంది వచ్చి.